ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము రోమాపత్రిక 12వ అధ్యాయము 21వ వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఈ ఉదయకాల సమయంలోని కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఎందుకంటే చాలాసార్లు మనం అనేకమైన చోట్ల జయాన్ని పొందుకోవాలి, విజయాన్ని పొందుకోవాలి అని అనుకుంటాం. కానీ చాలామంది అడ్డంగా అడ్డగోళంగా వాళ్ళు జయాన్ని పొందుకోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ మనము మేలు చేత ఏమంటున్నారంటే కీడుని జయించమని దేవుడు వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఏదైనా కూడా ఎవరైనా మనల్ని దూషించినా, ఎవరైనా మనల్ని ఏదన్నా కూడా మేలుతోనేనండి. వాళ్ళని దూషణకి ప్రతిదోషం చేయొద్దు. వాళ్ళు మనతో గొడవాడుతున్నారు, మనం వాళ్ళతో గొడవాడొద్దు. కీడేదైనా వచ్చిందా మనం మేలుతోనే దాన్ని మనం జయిద్దాం. మేలుతోనే దాని గుండా మనము బయటికి వెళ్దాం. దేవుని చిత్తం చేద్దాం, ప్రార్థిద్దాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కీడుని జయించే మేలు పొందుకునే వారిగా మేము ఉండే భాగ్యం ఇచ్చి మీ నామమును మహిమపరచుకోండి. వీక్షిస్తున్న వారందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.